హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే ఒక చిన్న రెసిపీ తోటి అయితే మీ ముందుకు వచ్చేసాను. ఏంటంటే బఠాణి రైస్ అండి. నేనైతే బఠానీతోటి పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే ఈరోజు బఠాణి రైస్ అయితే చేస్తున్నాను. దీనికోసం అన్నం అయితే వేడివేడి అన్నం అయితే కొంచెం ఇట్లా డుల్లాగా కలుపుకొని పక్కన పెట్టేసుకున్నా. అది కొంచెం చల్లారాలి. తర్వాత కడాయిలో నూనె పోసుకొని నూనె వేడైన తర్వాత అందులో పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్నా. ఏం లేదండి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. ఓన్లీ పచ్చిమిర్చి, ఉప్పు, అలాగే కొంచెం జీలకర్ర వేసుకుంటే మనకు ఎంతో రుచికరమైన బఠాణి రైస్ అయితే ప్రిపేర్ అవుతుంది. ఇంకా ఉప్పు వేసి పచ్చిమిరపకాయలను అయితే మంచిగా వేయించుకోవాలి. ఇందులో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. తర్వాత బఠానీలను అయితే ముందు రోజు నానబెట్టి తర్వాత ఉడకబెట్టేసుకున్న. ఇంకా వీటిని కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడైతే నేను జీలకర్ర అయితే వేస్తున్నా. జీలకర్ర అయితే ఎక్కువ వేసుకున్నాను నేను, ఎందుకంటే చాలా బాగుంటుంది. మనకు జీరా రైస్ లాగా ఉంటుంది, అలాగే బఠాణి రైస్ రెండు టేస్ట్లు సేమ్ ఒకటేలాగా అనిపిస్తుంది అంటూ. ఇంకా పిల్లలైతే లంచ్ బాక్స్లోకి పెడితే ఒక్క ముక్క వదలకుండా అయితే తినేసి వచ్చారు అన్నట్టు. ఇంకా నీళ్ళైతే ఉడకబెట్టిన బఠానీ ఉంటుంది కదా, అది కొంచెం వాటర్ వాటర్ నీళ్ళు నీళ్ళగా ఉంటుంది కదా, అదంతా పోయేంత వరకు అయితే మంచిగా నూనెలో అయితే ఫ్రై చేయాలి బఠానీలను. ఈ విధంగా నూనెలో ఫ్రై అయిన తర్వాత ఇందులో మనము వేడి చేసుకొని చల్లార్చిన అన్నం ఉంది కదా, దాన్ని అయితే వేసి కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన బఠాణి రైస్ అయితే ఈజీగా టైం తొందరగా తొందర టైంలో అయిపోతుంది. మనకు మార్నింగ్ ఎక్కువ హడావిడి లేకుండా ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఛానల్లోకి కొత్తగా వచ్చిన వాళ్ళు మిగతా వీడియోస్ చూడండి. చూసి మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మరొక వీడియోతోటి మీ ముందుకు వచ్చేస్తాను.